హేమ, బొంగరం హేమ. ఇప్పుడు చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
నాకు సర్ప్రైజ్ ఇష్టం డాక్టర్. బాయ్ ఫ్రెండ్ బర్త్డేకి ఇలా సర్ప్రైజ్ చేశాడు. ఇంట్లో తెలిస్తే చంపేస్తారు. మీరు తగ్గించగలరా డాక్టర్?
హేమ ఇక్కడ బొంగరంతో ఏదైనా తగ్గించగలను. మొన్నటికి మొన్న ట్రంప్కి స్కైప్ లో ఫీవర్ తగ్గించేశా. లైవ్ ఛానల్స్ న్యూస్ లో ఒక ఆమెకి కొవ్వు కరిగించేశాను. ఇప్పుడు చెప్పు, ఎన్నో నెల?
7వ నెల డాక్టర్.
సరిగ్గా చూసి చెప్పు.
సర్ప్రైజ్, 5వ నెలకొచ్చాం డాక్టర్.
ఇప్పుడు చూసి చెప్పు.
సర్ప్రైజ్, 3వ నెలకొచ్చాం.
ఇప్పుడు చూడు, ఇంకా తగ్గిపోతుంది.
Surprise, size 0.
That is బొంగరం. బొంగరంతో ఏదైనా సాధించగలడు.
Cut it short okay.
ఎలా ఉంది మన యాడు?
సూపర్ నానా, సూపర్. చాలా బాగా చేసావు నానా, ఫెంటాస్టిక్ నానా.
మీ కూతురా?
అది నా కూతురు కాదు. ఇదిగో, నువ్వు ప్రేమతో నాన్న నాన్న అని పిలుస్తుంటే ప్రపంచం మొత్తం నిజంగా నాన్న అనుకుంటుంది. అలా పిలవకే.
అలాగే నానా.
సర్లే, మన యాడు రాహుల్ ద్రావిడ్ రన్అట్ లాగా అన్ని థియేటర్లో రావాలి. పుష్కరాలకి పోటెత్తినట్లు పేషెంట్లు మన క్లినిక్ రావాలి.
ఓకే నానా.
హ్యాపీ కాల్ చేస్తుంది.
బాబాయ్, I'm unhappy.
అంటే
అంటే ఏంటో తెలియకుండానే అని అడిగావా?
నిజంగానే తెలీదు.
అంటే నువ్వు మా హ్యాపీని ప్రేమించలేదా?
అమ్మా, అభిగాడై ఉంటాడు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. I love India only, not happy.
Ram, ఈ నెల 19వ తారీఖున
మీరు సన్యాసం స్వీకరించడానికి సర్వం సంసిద్ధం.
ధన్యోస్మి.
దేవి, సన్యాసం అంటాడేంటి?
ఆ అబ్బాయి మంచోడు నానా.
నువ్వు నోరు మూయి.
మీ కూతురికి అర్థమైంది, మీకు అర్థం కాలేదండి.
అది నా కూతురు.
ఆ నాన్న.
నువ్వు ఉండవే. నిజంగా సన్యాసం తీసుకుంటున్నావా?
ఖమ్యం పెళ్ళవలేదు కాబట్టే వాస్కోడిగామ భారతదేశాన్ని కనుక్కోగలిగారు.
మరి పెళ్ళైతే?
బయలుదేరే టైంలో వాళ్ళ భార్య, ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు, రాత్రికి ఏ వండాలని చెప్పి లక్ష ప్రశ్నలు అడిగేది. చిరాకొచ్చి వాస్కోడిగామ ఆగిపోయేవారు. He would not have created history.
ఇది ఓకే అయితే అవ్వచ్చేమో కానీ మా హ్యాపీ మటుకు అబద్ధం చెప్పదు. ఈ బొంగరంలో ఏదో తేడా ఉంది.
అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని అనుమానిస్తావా? అప్రాచ్యుడా, దరిద్రుడా, నీచుడా.
హ్యాపీ!
నాకు తెలిసినంత వరకు వాడి దృష్టిలో అమ్మాయి అంటే అమ్మ.
బాబాయ్, ట్రంప్ ఏకపత్ని వ్రతుడని నాకు చెప్పు, I believe.
ఆ? వామ్మో.
కానీ వాడు రోక్.
ఆ? ఎక్కడ?
హ్యాపీ హాయ్, ఓయో రూమ్ లో తారీఫుల్ లిస్ట్ తీసుకొచ్చా, ఇదిగో చూసుకోవే.
రే రే, నిన్న సన్యాసం.
రే, అసలు ఎవడ్రా నువ్వు? నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఫస్ట్ టైం చూస్తున్నావా?
ఆ.
చెప్పాను కదా బాబాయ్, హీస్ టూ డేంజరస్.
వాడికన్నా డేంజర్ అమ్మా నేను.
పదవే. హ్యాపీ.
ఆగు, నేను ఇక్కడ ఉన్నాను కదా.
సార్.
రే, నేను టీ షర్ట్ వేసుకున్న టిఫిన్ బాక్స్ బాంబులు అంటూ ఉంటా.
అబ్బా సార్.
నా కోపం వచ్చిందనుకో, నన్ను కంట్రోల్ చేయడానికి 6 దేశాల ఆర్మీ రావాలి.
Sir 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 sir.
మర్డర్లు చేయడం అంటే మ్యాగీ నూడిల్స్ తిన్నంత ఈజీరా నాకు. చేశానా? సిక్స్ ప్యాక్ నా 6th class లో చేశాను రా.
Six pack?
ఇప్పుడు కాదు, వెంట పడ్డావో వెక్కిరిస్తాను, కంట పడ్డావో కొరికి పాడేస్తాను. ఓబా
Please sir sir sir.
అది అలా భయాన్ని మెయింటైన్ చేయాలి.
మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏమో అవ్వవు కదా సార్? ఒక డీల్ కొద్దాం మాంస.
ఏంటది?
మీకు మీరుగా హ్యాపీని తగులుకో అనేంత వరకు నేను తగులుకోను.
నాకు నేనుగా తగులుకోమంటానా? నెవర్. ఈ డీల్ నాకు ఓకే.
ఓకే?
నాకు కూడా ఓకే.
ఈ సిటీ అంతా నా ఫారెస్ట్, దీనికి నేనే కింగ్.
ఈ సిటీ అంతా నా ఫారెస్ట్, దీనికి నేనే కింగ్ అన్నావు. ఇప్పుడు ఆ ఫారెస్ట్ లోకి వచ్చి పడ్డవరా బొంగునా కొడక.
నన్ను నా సిటీ నుంచి దూరం చేశారు సృజన.
Don't cry darling.
Recent గా ఒక క్యూట్ బాయ్ ని హైదరాబాద్ నుంచి బహిష్కరణ చేశారన్నా.
అన్న, ఇండియా వైడ్ వైల్డ్ యానిమల్స్ తిప్పామన్నా.
ఏంటి గగనన్న పిలిపించావు?
తాగి జాతీయ జెండా ఎగరేస్తావేంట్రా?
తర్వాత వాడెవడో తెలీదు, నేను జెండా ఎగరేసిన వీడియోని ఫేస్బుక్ లో అప్లోడ్ చేశాడు. నన్ను నా 3 జనరేషన్ స్ట్రీమ్ కి దూరం చేశాడు. నగర బహిష్కరణకు గురయ్యేలా చేశాడు. ఉసీ తరహ మేరా అసెంబ్లీ మిస్ హో గయా. వాడిని ఎలా చంపానో అలా ఎవడైతే నా వీడియోని తీసి వైరల్ చేశాడో వాడిని చంపితే ఎమ్మెల్యేని చేస్తా, ఎంపీని చేస్తా, మినిస్టర్ని చేస్తా. Open offer.
Prabhas అనే నేను బొగ్గు గనుల శాఖ మంత్రిగా,
ఫిష్ వెంకట్ అనే నేను మత్స్యశాఖ మంత్రిగా,
గీతా సింగ్ అనే నేను ఆహార శాఖ మంత్రిగా,
ఫైనాన్స్ మినిస్టర్ గా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
సింహానికి గుస్సాయారా, ఆ జింకని వేటాడి వేటాడి తెండ్రా, వెంటాడి వెంటాడి చంపుతా.
వార్తలు చదువుచున్నది శాంతి స్వరూప్, వార్తలు వింటున్నది బొంగరాల హేమ. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బొంగరాల హేమ గారి వైఫ్ బొంగరాలు ప్రేమ అభి అన్న కుర్రాడితో బొంగరాల ఆటలో పాల్గొంటుంది.
నా వైఫ్ తో బొంగరాలట.
ఇంకేం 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 కావాలే,
చాలే ఇది చాలే,
ఇంకేం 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 కావాలే.
ఒక ఉషా కుట్టు మిషను, ఒక ఆవకాయ జాడి, ఒక ఇత్తడి చెంబు, ఒక వెండి కంచం, ఒక బంగారు మొలతాడు, ఒక మడత మంచం, ఒక కరింబీడి కట్ట. ఇదేంటే వీడితో తొక్కుడు బిళ్ళాడుతున్నావు?
బాబు చంద్ర బ్రదర్స్ లో 90% డిస్కౌంట్ ఇప్పిస్తానన్నాడండి.
దేవకి ఆఫర్ ఇస్తానంటే మొగుడు మార్చేస్తారా?
మా లేడీస్ అంతే నాన్న.
ఒరే, నా వైఫ్ను తగులుకున్నావేంట్రా?
నేను బాగా ఆలోచించాను మామ్స్ హ్యామ్స్. ఇప్పుడు అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళ నాన్న, అన్న, బావ, బాయ్ ఫ్రెండ్ ఇలా ఆధార్ కార్డు ఉన్న ప్రతివాడు వచ్చి అడ్డుపడతాడు. ఈ ట్రా అదే గనక ఆంటీ జోలికి వెళ్తే ఆంటీని ఒప్పిస్తే భర్తను తప్పిస్తే సరిపోతుంది. How is the idea? Swathi book మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ప్రతి కుర్రాడి జీవితంలో ఒక ఆంటీ ఉంటది, ఉంటది, ఆంటీ ఉంటది, ఆంటీ ఉంటది. Aunty laundry, aunty curries, aunty fancy shop, aunty general stores, aunty sweet shop.
అవునరా.
ఆ తర్వాత ఆ ఎందుకుంటుందో తెలుసా? ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆంటీ. అమ్మ కొన్నే నేర్పుతుంది, కానీ ఆంటీ అన్నీ నేర్పుతుంది. మంచితనంగా బతకాలని రచయితలు అమ్మాయిల్ని పొగిడారు గాని ఆంటీల్ని మర్చిపోయారు. నేటి అమ్మాయిలే రేపటి ఆంటీలు. అంతరిక్షంలో ఉండాల్సిన ఆంటీలు వంటగదిలో తాలింపు గింజల మధ్య నలిగిపోతున్నారు, నలిగిపోతున్నారు. షిట్! నీలాంటి అంకుల్స్ వల్లే.
నేనా?
బాబు, ఆల్ ఇండియా ఆంటీల సంఘానికి అధ్యక్షురాలుగా చెప్తున్నా, మీ పెళ్లికి నేను జీవో పాస్ చేస్తున్నా.
Thank you aunty.
ఇప్పటి నుంచి మీరిద్దరు ఒకటిరా.
అమ్మా ఆంటీలందరికీ నమస్కారం. మీరైనా చెప్పండి అమ్మా, వాణ్ణి నా పిల్లాన్ని వదిలేయమని చెప్పండి. ఈ మధ్యనే 3 ఆస్తులు దాని పేరు మీద రిజిస్టర్ చేశాను. ప్లీజ్.
మేం వదలం, వాళ్ళిద్దరికి పెళ్లి చేసేదాకా.
అభి, నీకు దండం పెడతా. నీ స్కీమ్ నాకు అర్థమైందిరా. ఆంటీల మద్దతు మొత్తం కూడగట్టుకున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదురా. నా పిల్లాన్ని నాకు వదిలేసి హాయిగా హ్యాపీ తగులుకో. అరే, ఈ గ్యాప్ లోనే షాపింగ్ చేసావా? ఆడోళ్ళు మామూలు కాదు. నువ్వు రారా.
All the best. Really? Okay, bye.
Hi happy.
I'm 1 hour Mother Teresa. Just 1 hour love చేస్తా.
ఓహో, 1 అవర్ లవ్ చేస్తే నీకు నా లవ్ ఏమర్థం అవుతుంది? 1 మంత్ ట్రావెల్ అవ్వు, నచ్చితే లవ్ చేయి, లేదంటే కట్ చేసేయి.
ఆలోచిస్తా. టచ్ లో ఉండు, ఓకే?
ఓహో.
Let's move.
1 hour room book చేస్తా.
No love, nothing, only friendship.
నా ప్రేమ నాకు దగ్గరయ్యే సమయంలో వాడు నన్ను సన్యాసానికి దగ్గరయ్యేలా చేశాడు. ఏంటి బ్రో హడావిడి?
మిమ్మల్ని ఆధ్యాత్మిక సేవకి అంకితం చేస్తున్నాం బాబు.
ఓహో, అటు పిదప
రేపు ప్రాతకాలాన కాలినడకన హిమాలయాల్లో ఉన్న మానసరోవరానికి బయలుదేరతాం.
ఆహా,
సిద్ధం కండి బాబు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
విశ్వాన్నే ప్రశ్నించే మేధస్సు నాది. ఏమిటా ప్రశ్న?
దేవుడు మనకి కళ్ళెందుకు ఇచ్చాడు?
చూడటానికి,
రైట్. మరి నోరో?
మాట్లాడడానికి.
మాట్లాడడానికి. ఎగ్జాక్ట్లీ. అంటే ప్రతి అవయవాన్ని దేవుడు ఏదో ఒక ఉపయోగానికి ఇస్తాడే తప్ప ఏ ఉపయోగం లేకుండా ఏది ఇవ్వడు కదా. Got it? So దేవుడికి ఇద్దరేసి భార్యలు నలుగురేసి పిల్లలుండగా మనకి సన్యాసం ఏంటి బ్రో? ఎన్నో ప్రవచనాలు చెప్పే చాగంటి గారికే పెళ్ళైనప్పుడు మీకు పెళ్లిళ్ళొద్దా? మీరు బ్రహ్మచారిగా మిగిలిపోతారా? అదంతా కాదా. సంధ్యావందనంలో సంధ్య ఉంది, చదివే వేదాల్లో వేద ఉంది, వేసే పద్మాసనంలో పద్ముంది. కానీ మీ లైఫ్ లో ఏముంది? ఏముంది? శూన్యం ఉంది. అప్డేట్ అవ్వండి బ్రో. వద్దు, నో. ఈ దెబ్బకి రాముగాడికి మటన్లో నో ఎంట్రీ. మన లవ్ కి లైన్ క్లియర్.